గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మనము ఒరిజినల్ tulasimala, original rudrakshamala ఎలా ఉంటాయి, ఎలా టెస్ట్ చేసి తెలుసుకోవాలి అన్న విషయం గురించి ఇంకో వీడియో చేసుకుందామని చెప్పాను కదా. Tulasimala ఎవరు ధరించాలి, rudrakshamala ఎవరు ధరించాలి, కరాంగుళిమాల ఏమిటి, ధరిస్తే వచ్చే ఫలితాలు ఏమిటి, నియమాలు ఏమిటి, వీటన్నిటి గురించి కంప్లీట్గా వివరిస్తూ ఒక వీడియో చేశాను. ఈ వీడియోలో ఒరిజినల్ tulasimala, rudrakshamala ఎలా గుర్తుపట్టాలి, ఏ టెస్టులు చేస్తే తెలుస్తాయి, సింపుల్గా ఇంట్లో చేస్తున్న టెస్టులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల ఏమవుతుందంటే మోసపోకుండా ఉంటారు సాధకులు, శ్రద్ధాళువులు. ఎవరైతే శివభక్తితో రుద్రాక్ష ధరిస్తారో, ఎవరైతే హరిభక్తితో తులసిమాల ధరిస్తారో వాళ్ళు మోసపోకుండా ఉంటారు. ధరించిన ప్రయోజనం నెరవేరుతుంది. ఆ ధరించినందుకు ఉత్తమమైన ఫలితాలు మీకు కలుగుతాయి. వేసుకున్నాము అనే పేరుతో ఏది పడితే అది వేసుకొని ప్రయోజనం ఏమిటి, ఏదో బయటకు చూపించుకోవడానికి మేము కూడా ఇటు వేసుకున్నాములే అని, దానివల్ల ఎప్పుడూ ప్రయోజనం ఉంటుందండి. ఒక పని చేసాము అంటే అది నీకు ఖచ్చితముగా ప్రయోజనం కలిగించాలి, లేకపోతే ఆ పని చేయడం వ్యర్థం. ఏదో చేసాము అనిపించుకోవడానికి ప్రయోజనం ఏమీ ఉండదు దానివలన. కాబట్టి రుద్రాక్ష లేదా తులసి ధరించాలంటే అది కాస్త ఒరిజినల్ అయితే మీకు ఇది ఒరిజినల్ నేను ధరించాను అనే ఒక ప్రశాంతంగా అనిపిస్తుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ధరించినందుకు మీకు ప్రయోజనం కూడా కలుగుతుంది. కాబట్టి tulasimala, rudrakshamala లేదా రుద్రాక్షలు ఒరిజినల్ ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Tulasimala ఎప్పుడూ గమనించండి, తులసి పత్రాలు కానివ్వండి, లేదంటే పచ్చి తులసి కాండం కానివ్వండి, తులసి మీద వచ్చే మంజరి అంటే ఇలా విత్తనాలా ఉంటాయి కదా, దాన్ని మంజరి అంటారు అన్నమాట. అవి ఎక్కువగా తీసేస్తుంటారు, తీసేసి చెట్టు బాగా పెరుగుతుంది అనేసి. అవి కానీ మీరు ముక్కు దగ్గర పెట్టుకొని చూస్తే మంచి గాఢమైన వాసన వస్తాయి. తులసి ఘాటైన ఒక ఆయుర్వేదిక్ హెర్బల్ వాసన వస్తుంది. ఆ వాసన అందరికీ ఇష్టమే, ఆ ఫ్లేవర్ అందరికీ నచ్చుతుంది. మీరు తులసి చెట్టు బాగా పెరిగిన తర్వాత, అదే మహావృక్షం కాదు, తులసి మొక్కే కాస్త పెరిగి ముదిరిన తర్వాత, దాని లైఫ్ అయిపోయిన తర్వాత సహజంగా ఎండిపోతుంది కదా. ఎండిపోయినప్పుడు ఆ తులసి చెక్క, ఆ కాండము, ఆ చెక్కతోటి సన్నగా తులసి పూసలు తీస్తారు. అవి పాత రోజుల్లో కాస్త లావుగుండేవి, ఇప్పుడు మిషన్స్ అవన్నీ వచ్చాయి కాబట్టి సన్నగా కూడా తులసి పూసలు తీసేసి తులసి మాలలు తయారు చేస్తున్నారు. తులసి పూసలు కాకుండా కూడా మాలగా కొనుక్కుంటాం మనము. కాబట్టి ఈ తులసి మాల ఒరిజినల్గా కాదు తెలుసుకోవాలనుకుంటే ఒక రాత్రంతా కూడా మంచి శుద్ధమైన వాటర్ తీసుకొని, ఇంట్లో తాగుతాం కదా మినరల్ వాటర్ కానీ ఏదైనా కూడా నీరు తీసుకొని ఆ నీళ్ళ గిన్నెలో ఈ తులసి పూసలు వేసేసి రాత్రంతా ఉంచి ఉదయం చూడండి, ఆ వాటర్ కొంచెం లైట్గా ఈ డికాక్షన్ లాగా అంటే కలర్ మారుతాయి అన్నమాట. అలాగే ఆ నీరు తులసి నానిన దాంట్లో రాత్రంతా నానిన తులసి పూసలు ఆ మాల ముక్కు దగ్గర పెట్టుకుంటే తులసి లాంటి కొంచెము ఘాటైన వాసన వస్తుంది. తులసి నాని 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 కొంచెము ఆ వాటర్ చేంజ్ అవుతాయి, ముక్కు దగ్గర పెట్టుకుంటే ఘాటైన వాసన వస్తుంది. ఇలా ఉంది అంటే అది ఒరిజినల్ తులసిమాల అని అర్థం. ఇవేమీ లేకుండా నీళ్ళలో వేసి రాత్రంతా నానబెట్టిన నీళ్ళు అలాగే ఉన్నా ఇది అలాగే ఉంది, ఏ వాసన రావట్లేదు, ఏదో అలాగా ఉందంటే ఏదో ఆర్డినరీ చెక్కతోటో ఇంకేదైనా మెటీరియల్ తోటో తులసిమాలలాగా తయారు చేశారు అన్న విషయం అర్థం చేసుకోవాలి. ఇది ఒక్కటే గుర్తు. ఈ టెస్ట్ ఎవరైనా కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒక తులసిమాల తెచ్చుకుంటే రాత్రి నీళ్ళలో వేసి పెట్టండి, పొద్దునే చూడండి లైట్ రెడ్డిష్గా, అంటే ఈ కొంచెం డికాక్షన్ ఉంటాయి కదా, అట్లాగా లైట్గా వాటర్ కలర్ చేంజ్ అయ్యి ఉంటాయి. తులసిమాల ముక్కు దగ్గర పెట్టుకుంటే గాఢమైన స్మెల్ వస్తుంది కొంచెం. ఆ వాటర్ కూడా ముక్కు దగ్గర పెట్టుకుంటే కొంచెం గాఢమైన తులసి లాంటి స్మెల్ వస్తుంది. అదొక్కటే గుర్తు. అలా వచ్చిందంటే అది ఒరిజినల్ తులసి కాండము అని అర్థం. అలా రాలేదు అంటే ఏ చెక్కతోట దేనితోట తయారు చేస్తారని అర్థం. ఇదొక్కటి చాలా టెస్ట్, సింపుల్గా చేసిన టెస్ట్, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా చాలా తేలిక, పైసా ఖర్చు లేదు. అలాగే రుద్రాక్ష విషయానికి వస్తారన్నమాట. రుద్రాక్ష ఎప్పుడు కూడా పరిశీలించండి. రుద్రాక్ష రంధ్రం ఉంటుంది చూసారు, ఆ రంధ్రం దగ్గర నున్నగా ఉండకుండా కొంచెము గరుగ్గా ఉంటుంది. ఎందుకంటే అది విత్తనం కదంటే చెట్టుకి న్యాచురల్గా వచ్చింది, తయారు చేసింది కాదు కదా, కాబట్టి అది నున్నగా ఉండదు. రుద్రాక్ష రంధ్రం దగ్గర ఎప్పుడు కూడా కాస్త గరుగ్గా ఉంటుంది. ఇది కాస్త చెక్ చేసుకోండి. అలాగే రుద్రాక్ష లైన్స్ ఉంటాయి కదా, ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి ఇలా ఉంటాయి కదా, ఆ లైన్స్ మీకు నీట్గా స్పష్టంగా కనపడతాయి. ఒరిజినల్ రుద్రాక్ష అయితే ఆ లైన్స్ మీకు నీట్గా స్పష్టంగా కనపడతాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యంగా చేసుకోవాల్సిన టెస్ట్ ఏంటంటే, ఒరిజినల్ రుద్రాక్షలు రాత్రంతా నీళ్ళల్లో వేసి పెట్టేస్తే, తులసి పూసలు అయితే లైట్గా కొంచెము కలర్ మారుతాయని చెప్పాను కదా, రుద్రాక్ష ఏ రంగు మారదు, అలాగే ఉంటుంది నీళ్ళలో వేసినా కూడా. అవి రంగులు గింగులు మారాయంటే వాడి పైన రంగు కొట్టి ఏదో తయారు చేశాడని అర్థం. రుద్రాక్ష స్వచ్ఛమైన రుద్రాక్ష నీళ్ళల్లో వేసి పెడితే కూడా అలాగే ఉంటుంది. కాస్త అది విత్తనం కాబట్టి బరువు ఉంటుంది కాబట్టి మునుగుతుంది కూడా, పైకి తేలాయంటే ఏదో మెటీరియల్తో తయారు చేశారు అని అర్థం. అది కూడా గమనించుకోవాలి. అలాగే రుద్రాక్ష ఒరిజినలా కాదా అని చేసే ఇంకొక టెస్ట్ ఏంటో తెలిసిన, శుద్ధమైన పాలు తీసుకోండి. ఆవు పాలు కానీ అలాగే పాలు తీసేసుకొని గిన్నెలో పాలు పోసి ఆ పాలల్లో ఈ రుద్రాక్ష లేదా రుద్రాక్షలు వేయండి. వేసి గంట 2 గంటలు ఉంచండి. ఆ పాలు ఉంచిన తర్వాత చూస్తే ఆ పాలు ఏ విధంగా కూడా రంగు మారకూడదు. రుద్రాక్షలు వేయక ముందు స్వచ్ఛమైన పాలు ఎలా ఉన్నాయో వేసిన తర్వాత గంట 2 గంటలు గడిచిన తర్వాత కూడా పాలు అలాగే ఉండాలి. రంగు మారాయి పాలు అంటే రుద్రాక్షల్లో వాడు ఏదో మోసం చేశాడు అని అర్థం తెలుసుకోవాలి. అలాగే ఆ పాలు విరిగిపోకూడదు. రుద్రాక్షలు వేసి గంట 2 గంటల్లో ఉంచి తీసిన తర్వాత ఆ పాలు విరిగిపోకూడదు. పాలు విరిగిపోయాయంటే కూడా రుద్రాక్ష ఒరిజినల్ కాదు అని. ఒరిజినల్ శుద్ధమైన చెట్టుకి, రుద్రాక్ష చెట్టుకి కాసిన రుద్రాక్ష ఏదైతే ఉంటుందో అది వేస్తే న్యాచురల్ కాబట్టి పాలు ఇరిగిపోవు. ఆర్టిఫిషియల్గా రకరకాల ఇతర మెటీరియల్స్ తోటి తయారు చేసే రుద్రాక్షలు వేస్తే కాసేపటికి ఆ పాలు కలర్ మారతాయి, ఆ పాలు స్వచ్ఛమైన పాలు ఇరిగిపోతాయి కూడా. ఇది కూడా మనం గ్రహించాలి. ఈ మధ్యకాలంలో రుద్రాక్షలు కాస్త ధనమున్న వాళ్ళు వేలు పెట్టి కూడా కొనుక్కుంటున్నారు. ఏకముఖి లాంటి కొన్ని ప్రత్యేకమైన రుద్రాక్షలు అయితే లక్షలు పెట్టి కూడా కొనుక్కుంటున్నారు. కానీ దయచేసి వాడు ఇచ్చిన ల్యాబ్ సర్టిఫికెట్ మీద డిపెండ్ అవ్వకుండా మీరు కూడా ఒక్కసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రుద్రాక్షలు ఎప్పుడు కూడా నేపాల్ లాంటి చలి ప్రదేశాలు, హిమాలయ సాణువుల్లో ఎక్కువగా మండుతాయి. కాబట్టి రుద్రాక్షలు ఎక్కువ కూడా అటువైపు రుద్రాక్షలు బాగా నాణ్యమైనవి అని తెలుసుకోవాలి. తెలుసుకొని శ్రద్ధాళువులు, సాధకులు కొనుక్కునే ప్రయత్నం చేయండి. కొనుక్కునే వస్తువు ఏదైనా తులసిమాల రుద్రాక్షణ ధరించాలనుకున్నప్పుడు చూసుకొని జాగ్రత్తగా నాణ్యమైనదిగా ఒరిజినల్ వస్తువు కొనుక్కోండి. జాగ్రత్తగా 10 కాలాల పాటు వాడుకోండి. తులసిమాల పెద్ద ఖరీదే ఉండదు. ఒరిజినల్ తులసిమాల కూడా ఏదో వందల్లోనే వచ్చేస్తుంది. అది తెగిపోయినా సరే ఇంకోటి కొనుక్కోవచ్చు, ఇబ్బంది అనేది. రుద్రాక్షలు కాస్త ఖరీదు కాబట్టి కొనుక్కునేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా నాణ్యమైనది ఒరిజినల్ రుద్రాక్ష కొనుక్కోండి. ఈ విధమైన టెస్టులు తెలుసుకోండి, మీకు తెలిసిపోతాయి. ఇంకెవరో మొన్న నాకు కామెంట్ పెట్టారు కదా, మీరు తులసిమాల ధరించేటప్పుడు భార్యాభర్తలు ఈ దాంపత్యం చేసేటప్పుడు తులసిమాల తీసేయాలని ఇలా చెప్తున్నారు. ఇస్కాన్ వాళ్ళు తులసిమాల వేసుకొని దాంపత్యం చేసినా ఏం చేసినా కూడా తీసేయరండి, మీరు ఎలా చెప్తున్నారు ఏమిటి అనేది కామెంట్ సారాంశం. ఇస్కాన్ వాళ్ళది లేదనుకుంటే ఈ శ్రీ వైష్ణవులది, భార్యాభర్త ఇద్దరు వైష్ణవులైతే, లేదంటే భార్యాభర్త ఇద్దరు ఇస్కాన్ సాంప్రదాయం అయితే, వీళ్ళు దీక్షాధారులు, దీక్షలు తీసుకున్న వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే 16 మాలలు హరే రామ హరే కృష్ణ నామం చేస్తారు. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అష్టాక్షరి ద్వయమంత్రము, చరవ మంత్రం అనుసంధానం చేసుకుంటారు. విష్ణు సహస్రనామం అనుసంధానం చేసుకుంటారు. ఇది భగవత్పరంగా ఉంటుంది, దారంతా కూడా భగవత్పరంగా ఉంటుంది. రెండు, ఆనియన్ గార్లిక్తో సహా ఏమీ తీసుకోరు. గీతల పరమాత్మ చెప్పినట్టుగా కామం అనుభవించేది కూడా భగవత్పరంగానే, సంతానోత్పత్తి చేయడం కోసమే తప్ప భౌతికమైన భోగాల కోసం కాదు అనే ఒక భావంతో కామం అనుభవించాలి. భగవద్గీతలో పరమాత్ముడు చెప్పింది అదే ధర్మబద్ధమైన కామం నా స్వరూపం అని చెప్పాడు. కాబట్టి ఈ నియమాలు, ఈ లక్షణాలు ఉంటే పాటిస్తే బహుశా వాళ్ళు ఇస్కాన్ వల్ల మాల తీయరేమో. మేమైతే వైష్ణవ సాంప్రదాయంలో ఖచ్చితంగా అలాంటి సందర్భాలు తులసి మాలను తీస్తాం. ఏదైనా సరే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకొకళ్ళు చేశారో మేము కూడా చేస్తాము అనే ముందు ఇంకొకళ్ళు పాటించే నియమాలు వాళ్ళ జీవితం కూడా తరచు చూసుకోండి. ఆ విధమైన నియమాలు, ఆ విధమైన లైఫ్ స్టైల్ కానీ ఉంటే మీరు కూడా వాళ్ళతోటి ఆ విధంగా చెయ్యాలి అని పోటీ పడవచ్చు. ఇంకొకటి చేశాడు నేను చేస్తాను కాదు, ఇంకొకటి ఏమేం చేస్తున్నాడు అవన్నీ నేను చేయగలుగుతున్నానా, ఇవి కూడా కాస్త చూసుకోవాలండి. ఏదైనా సరే ఆధ్యాత్మికపరమైన ఆలోచనలు కాస్త లోతుగా ఉండాలి, విశ్లేషణాత్మకంగా ఉండాలి, తరచు తరచు తెలుసుకోవాలి. ఏదో గబాల వాళ్ళు చేస్తారు మేము కూడా చేస్తాం తప్పేంటి అంటే దానికి ఎవరూ సమాధానం చెప్పలేరు. అలాగే శైవ సంప్రదాయంలో కూడా కొందరు లింగధారులకి నియమాలు ఏమీ ఉండవండి, వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తారండి అంటే లింగధారులు పంచాక్షరి చేసేసుకొని వాళ్ళకు ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకు ఉంటాయి లింగాయత సాంప్రదాయంలో. ఆ పంచాక్షరి తీసుకోకుండా లింగధారణ చేయకుండా అవన్నీ కూడా మేమేం చేసేస్తాం, మేము కూడా చేసేస్తాము ఏమీ కాదు అంటే నియమాలు పాటించే వాళ్ళకి పాటించని వాళ్ళకి ఒక సాంప్రదాయంలో పారంపరాగతమైన గురువులు ఉండి ఆ మంత్రదీక్ష తీసుకొని ఆ లైన్లో పోయే వాళ్ళకి పోని వాళ్ళకి తేడాలు ఉంటాయి కదండి. కాబట్టి ఇవన్నీ బేరీజ్ వేసుకొని అంచనా వేసుకొని మనం ఏం చేయగలము, ఎంత చేయగలమో తెలుసుకొని అంతవరకు చేస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ ఫ్రీగా ఉంటారు. ఈ పోటీ తత్వాలు భక్తులోనూ ఆధ్యాత్మికతలోనూ ఉండకూడదు. అది ఎప్పుడు కూడా ప్రయోజనాన్ని కలిగించవు మనకి. కాబట్టి ఇలాంటివి రుద్రాక్షలు తులసిమాలలు వాడేటప్పుడు కొంచెం మినిమం నియమాలన్నా పాటించాలి. మరీ కఠినమైన నియమాలు కాకపోయినా ఈ రోజుల్లో మినిమం అయినా సరే కొన్ని నియమాలు పాటిస్తే మనకే మంచిది. ఇవి పవిత్రత కోసం వాడతాం కాబట్టి కొంచెము అపవిత్రము అనుకునేవి చేసేటప్పుడు కూడా మేము ఉంచుకుంటామండి అంటే దానికి ఏం చెప్తాము, వాడేదే పవిత్రత కోసము. కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే వాస్తవాలు మీకే బోధపడతాయి, శ్రద్ధాలువులు గ్రహించగలరు. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.